Hello, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. ఇంకా ఈరోజు అయితే కొంచెం ఎర్లీగానే లేచాము. ఎందుకంటే నిన్న మొత్తం జర్నీ అయింది కదా, సో ఎర్లీగా పడుకున్నాం అనమాట. ఇంకా ఎర్లీగా లెగిసాము. ఇంతకీ మేము ఊరెందుకు వచ్చాము అన్న విషయం చెప్పలేదు కదా, నేను ఈ వీడియో అయ్యేలోపు చెప్తాను. కానీ ఇంక ఇప్పుడు ఉదయం లేవంగానే అత్తయ్య గారికి అయితే ఇట్లా వాకింగ్ చేయడం అలవాటు అనమాట. సో ఇంకా అత్తయ్య గారు వాకింగ్ చేస్తున్నారు కదా అన్నట్టు ఇంకా మేమందరం కూడా డాబా ఎక్కాము. రిక్కీ మాత్రం డాలీ ఎక్కడుంటే అక్కడే ఉంటాడనమాట. ఇంకా దాంతో ఆడుకుంటానే ఉంటాడు. ఇంకా వాళ్ళ నానమ్మ పిలిచేసరికి వాళ్ళ నానమ్మ వెనక వాకింగ్కి వెళ్తున్నాడు. ఎన్ని రౌండ్లు వేసినా మళ్ళీ చివరికి వచ్చి డాలీ దగ్గరే ఆగుతాడనమాట. మళ్ళీ దాన్ని కొట్టడము, కదిలించడము ఏదో ఒకటి చేయకపోతే ఆడు సైలెంట్గా ఉండలేడు. అంతేకాకుండా ఊరు వెళ్తే మాత్రం వీడి ఎనర్జీ లెవెల్స్ డబుల్ అవుతాయి. ఎందుకంటే మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు ఎక్కువ స్పేస్ ఉండదు కదా ఇట్లా తిరగటానికి, పరిగెత్తడానికి, ఆడుకోవటానికి. ఇంత స్పేస్ ఒకటేసారి చూసేసరికి ఒక చోట ఉండడనమాట. ఇంకా వాడి పని వాడు చేసుకుంటూనే ఉంటాడు. అటు వెళ్తా ఇటు వెళ్తా ఆడుకుంటానే ఉంటాడనమాట. ఇంకా ఊరు వెళ్తే మాత్రం వాడికి నేను కూడా అక్కర్లేదు. ఇంకా ఊర్లో అందరూ తెలిసిన వాళ్ళే కాబట్టి ఇంకా ఎవరు పడితే వాళ్ళ దగ్గరకు వెళ్తానే ఉంటాడు, భయం ఉండదు నాకు ముందు. ఇంకా నేను ముగ్గేస్తుంటే ఇటు పర్ణిక ఏమో రిక్కీతో ఆడుకుంటూ ఉందనమాట. లక్కీ ఉన్నా కూడా వాడిని అసలు వదలదు, ఆడుకుంటూనే ఉంటారు. ఇదివరకు పెద్ద ముగ్గులు వేసేదాన్ని కానీ ఇప్పుడు అసలు గుర్తే లేవన్నమాట, ఇక్కడ స్పేస్ లేక. ఇక ఈ ఏసీ అవుటర్ గురించి నేను ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను కాబట్టి మళ్ళీ ఇక్కడ అయితే స్పెసిఫిక్గా వీటి గురించి ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అనమాట. జస్ట్ దానికోసమనే వీడియో తీసుకున్నాము. ఇంకా అలా వాకింగ్ అయిపోయాక కిందకు వచ్చి టీ తాగేసాం అనమాట. ఇంకా ఈయన మాత్రం మా కార్ చెప్పాను కదా తీసుకున్నాం అని చెప్పి ఇంకా సాంగ్స్ అవి సెట్ చేసుకుంటున్నారనమాట. ఇంకా రిక్కీ అయితే వాళ్ళ నాన్నమ్మతో ఆడుకుంటున్నాడు. అండ్ వీడికి ఇక్కడికి వస్తే కొన్ని తెలివితేటలు పెరిగాయేమో అనిపిస్తుంది. ఈ గల్లు తీయడం ఇవన్నీ మా ఇంట్లో చేయడు, ఇక్కడ మాత్రం అన్ని ఆశలు వేస్తాడు. వీడికి అసలు ఎక్కిళ్ళు వస్తున్నా కూడా నవ్వైతే ఆపట్లేదు. ఎందుకంటే డాలీ అరుస్తుందంట, ఇంకా అది అరుసేనంతసేపు ఇట్లా నవ్వుతూనే ఉంటాడు.
తెలుసు అయిపోయింది. ఇదేంటోరా? ఏ కాదు.
ఇంకా మా వారు అయితే లంచ్లోకి సాంబార్ చేయమని అడిగారనమాట అత్తయ్య గారిని. సో ఇంకా ములక్కాయలు ఉన్నాయి కదా అన్నట్టు ఇంకా చట్నీయే కోసేస్తున్నాం అనమాట సాంబార్ కోసం.
ఈ పూట టిఫిన్కి అయితే పిండిగార కలిపేసుకున్నాం. అత్తయ్య గారేమో చట్నీ రుబ్బుతున్నారు పిండిగారలోకి. ఆయిల్ కాగుతుంది.
ఇంకా ఆయిల్ అయితే కాగిందని చెప్పి నేనైతే పిండిగారెలు వేస్తున్నాను అనమాట. ఇంకా అత్తయ్య గారు అయితే వీడియో తీస్తున్నారు, ఎందుకంటే మా వారు బయట ఏదో పనిలో ఉన్నారనమాట. ఇంక సర్లే అని అత్తయ్య గారు తీస్తా అంటే ఇచ్చాను ఫోన్. ఇంకా
ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే పిండిగారెలు చేస్తున్నాం. దీంట్లోకి టమాటా చట్నీ చేసేసాం ఆల్రెడీ. ప్రిపరేషన్ అయితే ఇప్పుడే అవుతుంది, అయ్యాక చూపిస్తాను.
ఫైనల్గా టిఫిన్ అయితే ఫినిష్.
ఇంకా ఇక్కడికి వచ్చాక డాలీ ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాడు, రిక్కీ మాత్రం ఇంకా పక్షులు అరుస్తుంటే ఏంటియా అన్నట్టు వెతుక్కుంటున్నాడు ఎక్కడ నుండా సౌండ్ అని చెప్పి. ఇంకా ఈ గ్యాప్లో పక్షులు అయితే గూళ్ళు కట్టుకొని అక్కడ ఉంటాయి అనమాట. ఇంకా ఎన్నిసార్లు తీసేసినా ఉంచినా ఇంకా అవి అక్కడే చేరతాయి. ఇంకా అందుకనే తీయదలుచుకోలేదనమాట. ఇంకా అట్లా వదిలేసాం, వాటికి షెల్టర్ లాగా ఉంటుందని చెప్పేసి. ఇంక ఇక్కడ రిక్కీ ఏమో డాలీ గాడికి ఢీ కొడుతున్నాడు. ఇంట్లో నేను అడిగితే నాకు ఇవ్వడు, కానీ దాన్ని పిలిచి మరి దానికి జోకొట్టి ఢీ కొడతా ఉన్నాడు. అసలు ఇంకా వీడికి భయం లేదు, బెదురు లేదు, ఏం లేదు. అటొస్తూ ఇటొస్తూ దాన్ని కొడతానే ఉన్నాడు. పాపం అది పిచ్చిది, ఏం అనట్లేదు వాడిని. ఇంకా మేము ఎట్లానో పక్కనే ఉన్నాం కాబట్టి మేము ఇంకా వీడిని అరుస్తానే ఉన్నాము, కానీ వీడైతే పట్టించుకోవట్లేదు. ఇంకా మావయ్య గారు అయితే లెమన్ సాల్ట్ సోడా తీసుకొచ్చారనమాట, తాగుతున్నాము. ఇంకా ప్యూరిఫైయర్ క్లీన్ చేయడానికి వచ్చారనమాట వర్కర్. సో ఇంకా రిక్కీ అయితే అతని బ్యాగ్లో ఉన్న సామాన్లన్నీ తీసి బయట పెట్టి ఆయనకు అందిస్తూ ఉన్నాడనమాట.
ఏం సర్దుకుంటున్నావు పన్నిక? బయటకు వెళ్ళాలని చెప్పి కష్టపడి గడితేద్దామని ట్రై చేస్తున్నాడు. ఈరోజు స్పెషల్స్ అయితే సాంబార్, ఇటు రైస్. మామ కాలుతుంది రైస్. ఇదైతే పండు మిర్చి టమాటా గోంగూర చట్నీ, ఉట్టిపప్పు, టమాటా పచ్చడి, మ్యాంగో, కారం, గొట్టాలు, పెరుగు కూడా.
ఇంక ఇక్కడైతే మా ఫోటో ఫ్రేమ్ అండ్ వదిన వాళ్ళది ఫోటో ఫ్రేమ్ ఉంటుందన్నమాట. ఇందులో చాలా ఫొటోస్ ఉంటాయి, ఈసారి డీటెయిల్గా చూపిస్తాను, ఇప్పుడు కుదరలేదు. ఇంకా ఇప్పుడైతే మేము తాతయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్దాంలే పెనుగంచిప్రోలు అని స్టార్ట్ అవుతున్నాము. మా సైడ్ అయితే మిర్చి పంట ఎక్కువ వేస్తారనమాట. సో స్టార్టింగ్లో చూపించింది అదే, అంటే ఇంకా పొలంలో ఎండ వచ్చేలాగా ఎండ పెడతారనమాట. ఇంకా ఇక్కడైతే రోడ్డు కొత్తగా వేస్తున్నారు, పార్క్ కూడా ఇక్కడ పక్కనే ఉంటుంది. సో పార్క్ కూడా తీసుకెళ్దాం రిక్కీని అనుకున్నాం, కానీ ఇంకా ఆ రోజైతే కుదరలేదు, చాలామంది జనం ఉన్నారు. ఇంకా అలానే పెనుగంచిప్రోలు వెళ్ళంగానే బాబా వాళ్ళ షాప్ దగ్గర కూడా ఆగి బావని పలకరించి ఇంకా తాతయ్య గారు వాళ్ళ ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా అక్కడైతే వీడియో తీసుకోవటానికి కుదరలా. ఇంకా వెళ్ళగానే మా అమ్మగారు అయితే మొదలు పెట్టేశారు రిక్కీకి ఫీడింగ్. ఇంకా పుచ్చకాయ తింటున్నారు టైంకి. ఇంకా వీడు రాగానే వాళ్ళు తింటాం ఆగి కూడా ముందు వీడికైతే పెడుతున్నారనమాట. ఎన్నో అంటే మేము కనీసం ఒక 3 మంత్స్ అట్లా అవుతుంది కదా ఊరెళ్ళి చూసి వీడిని 3 మంత్స్ అయ్యేసరికి కొంచెం ఇంకా ఎగ్జైట్మెంట్ ఉంటుందన్నమాట.
ఇంకా తాతయ్య గారు వాళ్ళకైతే ఇట్లా చిన్న షాప్ ఉంది. ఇంకా వాళ్ళు కష్టం మీద వాళ్ళే అన్నట్టు ఉంటారనమాట. మన దగ్గర రూపాయి తీసుకోవటానికి ఇష్టపడరు. ఇంకా రిక్కీ గాడికి మాత్రం ఇక్కడ కూడా ఆడుకోవటానికి కొంచెం ప్లేస్ అయితే ఉంది. ఇంక ఇంట్లో అయితే కూర్చోడంట, అరుగెక్కి దిగటం ఏదో ఒకటి చేస్తానే ఉన్నాడు. మా అమ్మగారిని పరిగెత్తేస్తానే ఉన్నాడు అనమాట. అంటే నేను కూడా ఉన్నాలేండి, ఇబ్బంది లేదు. కాకపోతే ఇంకా వాడు ఏం చేయాలనుకుంటే అదే ఫిక్స్ అవుతాడు కాబట్టి ఇంక మన మాట వినడు. లోపల మంచిగా కూలర్ వేసి కూర్చోరా అని చెప్పినా కూడా వినకుండా ఇదిగోండి బయటకు వచ్చేసి ఆడుకుంటా ఉన్నాడనమాట. ఇంకా ఊరు వెళ్ళినప్పుడు వాడిని గట్టిగా అరుద్దాం అన్నా కూడా నన్ను అరవనీరు అనమాట. వాడు కాకపోతే ఇంకెవరు గోల చేస్తారు అన్నట్టు నన్నే రివర్స్ అరుస్తారు. అందుకనే వాడు గోల ఎంత చేసినా వాళ్ళు చేయనీలే అన్నట్టే సపోర్ట్ చేస్తారనమాట. వాళ్ళ నానమ్మైనా వాళ్ళ తాతగారైనా ఎవరైనా ఇంక అట్లానే ఉంటారు. ఇంక అందుకని నేను ఊరు వెళ్ళినప్పుడు వాడిని వదిలేస్తాను, ఒక మాట కూడా అనను అనమాట. సో వాడి ధైర్యం అదే. ఇంకా మేమైతే అలా కాసేపు టైం స్పెండ్ చేసి రిటర్న్ బ్యాక్ అయిపోయాం. ఇంకా మధ్యలో ఇట్లా చెరుకు రసం తాగుదాం అని చెప్పేసి ఆగాము. మాకు మాత్రం ఇక్కడ తిరుపతమ్మ వారి టెంపుల్ చాలా ఫేమస్ అనమాట. వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి వెళ్ళండి. ఇంకా మేము చెరుకు రసం తాగుతుంటే మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు వచ్చి అయితే రిక్కీని గుర్తుపట్టారనమాట. నన్ను కూడా కాదు రిక్కీని గుర్తుపట్టారు. ఎందుకంటే నా వీడియోస్లో ఎక్కువ రిక్కీని చూపిస్తా కాబట్టి గుర్తుపట్టి ఇంకా కాసేపు మాట్లాడి వెళ్ళిపోయారనమాట. ఫస్ట్ టైం కదా, కొంచెం ఆనందం అనిపించింది. ఇంకా ఇదైతే డ్రాగన్ తోట అనమాట. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళదనమాట. సో మనకి ఇప్పుడైతే కాపులేదు, కానీ కాపు ఉన్నప్పుడు మాత్రం మ్యాక్సిమం మేము ఇక్కడే కొనుక్కునే వాళ్ళం. అసలు ఊరొస్తే మాత్రం అదో రకమైన ఆనందం లాగా ఉంటది. ఎందుకు అంటే ఉన్న 4 రోజులు అసలు ఎట్లా గడిచాయో కూడా అర్థం కాకుండా గడిచిపోతాయి అనమాట. ఎందుకంటే మన ఫ్యామిలీతో ఉన్నాం, మన స్పేస్లో ఉన్నాం అన్న హ్యాపీనెస్ మరి ఏవో మాకైతే అర్థం కాదు. కానీ అక్కడ ఎన్ని రోజులు ఉన్నా కూడా అప్పుడే అయిపోయిందా అన్నట్టే ఉంటది. ఈ మధ్య ఏదో ఒక వంకతో నేనన్నా ఓ 10-20 రోజులు ఉంటున్నా కానీ మా వారికి మాత్రం హాలిడేస్ లేక వచ్చినా కూడా ఒక 3-4 డేస్కి మించి ఉండట్లేదు. ఆయనకేమో ఇక్కడ ఉండటం బాగా ఇష్టం, కానీ జాబ్ హైదరాబాద్ కాబట్టి తప్పట్లా.
మేమైతే కొత్త ఫోన్ తీసుకున్నాం. అత్తయ్య గారితో ఓపెన్ చేద్దాం అని వెయిటింగ్. ఓపెన్ చేయండి.
వాళ్ళ నాన్నకి
ఎంత కానట్లేదుగా.
రిక్కీ గారికి బొమ్మ ఫోన్ అది.
అదే కాదు,
నిజం నిజం,
నిజం.
బొమ్మ ఫోన్కి ఇవన్నీ ఎందుకు ఉంటాయి? మరీ చదువుతూ
ఉంటాయి నిజం.
బొమ్మ ఫోన్ నిజం.
సిమ్ లేదు దాంట్లో.
ఏ కాదే, ఇగో ఫోటో చూడు, ఫోటో కాదు ఇది, పైన కవర్ ఇది.
ఏ నిజం అత్తయ్య గారు, అట్లే వీడియో తెస్తుంటే మీ మీద ప్రాంక్ చేద్దామని అనుకున్నాం.
కాకపోయినా రిక్కీకి జయరాం అన్న ఇచ్చిన డమ్మీ ఫోన్ ఉంటాయి వాళ్ళ దగ్గర, డమ్మీ ఫోన్ ఆడుకోవడానికి.
అవును, నిజంగా డమ్మి ఫోన్.
వెయిట్ కూడా ఉండేసరికి నమ్మారు.
నీవు అంతే నమ్ముతావా నమ్మవా?
ఇంకా ఊరికి అత్తయ్య గారి మీద అయితే ప్రాంక్ చేద్దాం అనుకున్నాము, నిజంగానే నమ్మేశారు. అన్నట్టు ఊరికి ఎందుకు వచ్చామో చెప్తా అన్నాను, కానీ ఈ వీడియోలో అంత స్కోప్ దొరకలేదు ఎందుకు వచ్చామో చెప్పడానికి. ఇంకా ఇప్పుడైతే మీతో షేర్ చేసేసుకుంటాను. మీ అందరికి తెలిసిందే కదా, మా వదిన వాళ్ళ కొడుకు దక్షిత్, వాడికి ఇప్పుడు పుట్టెంట్రుకలు అయితే ఉందన్నమాట. సో దానికోసమే వచ్చాము. అండ్ ఎట్లానో వస్తున్నాం కదా అన్నట్టు ఇంకా కొన్ని మొక్కులు అయితే ఉండిపోయినాయి, ఎప్పుడు మా పెళ్ళప్పటి నుంచి ఉన్నాయి అనమాట అవి. సో ఇంకా లాస్ట్ రిక్కీ బర్త్డేకి వచ్చినప్పుడు కొన్ని క్లియర్ అయినాయి కదా, మిగిలినవి అయితే ఇప్పుడు తీర్చుకుందాంలే అన్నట్టు ఇంకా వచ్చాము. కానీ మా వారైతే ఎక్కువ రోజులు ఉండరు, జస్ట్ 4 డేస్ ఉంటారు. నేను మాత్రం ఒక 20 డేస్ అట్లా ఉండే వస్తాను. ఇంకా ఇవాళకైతే ఇవే సంగతులు. మా వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye. అలానే ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా చాలా రానున్నాయి, చూసేయండి.